నువ్వు వస్తావని నేను ఓ రబయ్య సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ్య సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ్య ఓ నాయనా నువ్వు వస్తావని నేను.
Hello guys, welcome back to our channel. నేను మీ Patlu Prakash. దోస్తులు, ఇవాళ మళ్ళీ పెళ్లిలో జరిగిన కొన్ని వింత సంఘటనల్ని, అలాగే పెళ్లిలో కొన్ని జరిగిన ఫన్నీ తమాషా కామెడీ చిలిపి చేష్టలని పట్టుకొని వచ్చాను. ఇవి చూస్తే ఇవే మాస్ కామెడీ గురు, ఇంత అయితే నేనైతే ఎప్పుడు నవ్వుకోలే అని అనడం గిట్టంగా ఖాయం. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది కాబట్టి చివరి వరకు చూసి నచ్చితే లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కాసంత నాకు సపోర్ట్ చేయండి. ఇంకగా ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం పదండి. దోస్తులు, గీడున్న ఈ పెళ్లి పిల్లగాడు తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో ఏమో తెలియదు గాని ఆనందంతో ఊగిపోతా ఉన్నాడు. ఇక్కడ పెళ్లి జరిపిస్తున్న పెళ్లి పంతులు గారు పిల్లగాడిని లేవమనిలే ఏమనిలే, పెళ్లి అయిందని ఆనందంలో ఏ రేంజ్ లో ఉన్నాడంటే పెళ్లి పిల్లగాడు ఇక వాడి లవర్నే పెళ్లి చేసుకున్నాడో లేకపోతే చిన్ననాటి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడో తెలియదు గాని పెళ్లి పిల్లగాడు అందరి ముందరనే లేచి ఇక ఆగలేక డాన్స్ ని ఇరగదీస్తామనే చేస్తూ ఉంటాడు. ఏ రేంజ్ లో డాన్స్ ని ఇరగదీస్తాడంటే ఇక పెళ్లి కూతురు గారు ఆపరా బాబు ఆపు అని చేయి గుంజి ఆపుతున్నా సరే ఏనైతే ఆగకుండా ఆ పెళ్లి కూతుర్ని గారిని గిట్టంగా గుంజుకొచ్చి ఇక ఇద్దరు ఒక రేంజ్ లో డాన్స్ చేయాలని ఆ అమ్మాయిని గిట్టంగా డాన్స్ చేయమని వేరే రేంజ్ లోనే బతిమలాడి ఎగురుడు ఎగురుతూ ఉంటాడు. ఓరిని ఆత్రం సల్లగుండా కాస్తంత ఆగరా బాబు, మరీ ఇంత కఠినంగా ఉన్నావేంద్ర బాబు. డాన్స్ ను మాత్రం ఇరగదీస్తాడు. అమ్మాయి మాత్రం ఏందో ఏమో డాన్స్ చేయడానికి అట్లా అట్లా అవుతుంది గాని అబ్బాయి మాత్రం డాన్స్ లో ఇరగదీసేస్తా ఉంటాడు. నిమగ్నమైపోయిండు పోరడు. మరి అంత మంచి అమ్మాయి దొరికింది ఆయనకు. అట్లా ఉంటది మన అబ్బాయిలతోటి. ఇంకిక ఈ అక్కాయి గారైతే పెళ్లికి మటన్ కూర తిననికనే వచ్చినట్టుగా ఉంది. ఈ అక్కాయి గారు ఏ రేంజ్లో మటన్ కూరని లాగిస్తుందంటే బోటి మొత్తం తినేసినాక ఒక నల్లి బొక్క మిగిలితే ఆ నల్లి బొక్కనైతే ఒక రేంజ్లో లాగిస్తా ఉంటది. అది ఏ రేంజ్లో తింటుందంటే అందులో ఉన్న బోటి కూరను గుంజి గుంజి గమ్మత్తుగా తింటా ఉంటది. అది రాకపోవడంతో జుర్రు జుర్రుమనుకుంటా గుంజుకుంటా తింటా ఉంటది. అయినా సరే అది రాకపోవడంతో దీన్ని ఎట్లాగైనా తినే తీరాలన్నట్టుగా కసి మీద తింటా ఉంటది. మాక్సిమం నేను గిట్టంగా పెళ్లికి తిననికనే పోతా. ఏం చేద్దాం మరి, తినడం బంద్, పెళ్లిలో తినడం లేదు బోటి కూర లేదని చెప్పండి. నేనే కాదు ఎవడు పోడు మాక్సిమం. అంతే కదా, తిండి ఉంటేనే పోతారు బర్త్డేకైనా పెళ్లికైనా దేనికైనా. మన లెక్కనే ఉంది ఈ అక్కయ్య గారు. గుంజు అక్క గుంజు గుంజు, బోటి కూర రావాలే, నువ్వు తినాలే, బోటి కూర తినేసే పోవాలి.
ఇక్కడ ఈ పెళ్లి పిల్లగానికి పిల్లనిచ్చిన మహానుభావుడు ఎవరో కాస్త ఎవరికైనా తెలిస్తే చెప్పండి అయ్యా. నేను గిట్టంగా ఆయనకి పోయి పిల్లనడుగుతా. అంత బాగుంది ఆ అమ్మాయి. ఎన్ని చూస్తే మసిబొగ్గు కంటే దారుణంగా ఉన్నాడు. అయినా సరే ఎలా ఇచ్చిర్రండి? మేబీ గవర్నమెంట్ జాబ్ అనుకుంటా. సరే సరే ఏదో ఒకటి గాని ఈ అబ్బాయి అయితే మామూలుగా మురుస్తలేడుగా. మరి అంత మంచి కడక్ కడక్ పిల్ల, అంత మంచిగుండే పిల్ల దొరికినట్ట ఆడింది ఎవడైనా మురుస్తాడు. కానీ అమ్మాయి జోష్ చూస్తేనే దీనమ్మ చిరాకు దొబ్బుతుంది. ఏం నచ్చిందమ్మా ఆయనలో? అంత బాగున్నాడా? నిజంగా అంత మురుస్తున్నావు? ఏందో ఏమో ఈ అమ్మాయిల టేస్టులు ఎవ్వరికి అర్థం కాదు. సరే ఏదైతే ఏముందిలే, హ్యాపీ మ్యారీడ్ లైఫ్. అయినా ఎలా అయిందండి ఇదంతా? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎందుకు జరిగింది? దేనికోసం జరిగింది? ఎవరి కోసం జరిగింది? ఇవన్నీ మీకేమైనా తెలిస్తే కాస్త చెప్పండి. కానీ పోరి మాత్రం సూపరు. మనోడు గిట్ట బానే ఉన్నాడు అనుకోండి, బక్కగా మంచిగా. కలర్ ఒకటే బాలేదు. అయినా కలర్ ఏముందండి, గవర్నమెంట్ జాబ్ ఉంది కదా మనోడికి, అది సరిపోతదిలే. కానీ అమ్మాయి మాత్రం మస్తు మురుస్తుంది అబ్బాయిని చూసి. సరే వాళ్ళకి ఇష్టమైన పెళ్లి, వాళ్ళు నచ్చే చేసుకున్నారు, మనకెందుకులే ఇవన్నీ. ఇంక ఈ పెళ్లి కొడుకు గారు పెళ్లి కూతుర్ని ఎత్తుకొని అట్లా మెట్లు దిగుతుంటే కాలు జారి కింద పడతాడు. అయితే అయినా సరే పబ్లిక్ లోనే ఆ అమ్మాయిని ఏ విధంగా కాటేస్తున్నాడో చూడండి. ఓ రాజా, కాటరాజువే, ఆటగాడివేలే. అది అది అద అలా ఉండాలండి స్పిరిట్ అంటే, అలా ఉండాలి ధైర్యం అంటే, అట్లా ఉండాలి. కాలు జారి పడ్డా మాత్రం మన పనులు మనం మానుకుంటామైంది, మన పని మనం చూసుకోవాలి. పబ్లిక్ ఉంటే ఏంది, ఎవరు లేకపోతే ఏంది, మనం చేయాల్సిన పని చేస్తా ఉండాలి. పెళ్లి కొడుకు గారు అయితే మస్తు హుషారీగా చేస్తా ఉన్నాడు. సూపర్ అండి సూపరు, ఇలాగే కొనసాగండి మీ జంట. దోస్తులు గీ పెళ్లి పిల్లగాడిని పూజారి పుస్తిచ్చి గట్టమంటే ఈయన మాత్రం ఒకటే ఏడుపు మొదలెట్టిండు. ఇక పెళ్లి తర్వాత వాళ్ళ ఇంటామె టార్చర్ తలుచుకొని ఏడుస్తుండవచ్చు బహుశా.
చివరిగా నవ్వుకొని తాళికట్టు నాయనా, చిరునవ్వుతో తాళికట్టు నాయనా.
ఆ? నాకు వేరేలాగా వినపడింది ఏంటి?
దోస్తులు గీ పెళ్లి పిల్లగాడిని అనేవాళ్ళు లేకనో కొట్టేవాళ్ళు లేకనో గాని పెళ్లి కూతురును పక్కనే పెట్టుకొని ఇంకో అమ్మాయితో పరాశికాలాడుతుంటాడు. పెండ్లైనాక ఇంటామెతో ఏమేం చేయాలో అదంతా ఈ పక్క పోరితో చేస్తున్నాడు.
అది పసికోన కాదు, కసికోన.
ఇదే సీన్ మన తానే జరుగుంటే కథ ఇంకోలా ఉండేది.
ఏంటి మొగుడునన్న మర్యాద కూడా లేకుండా ఏడాపేడా అంటావు? అసలు నేనేం తప్పు చేశానని?
ఈ పెళ్లి కూతురు ఈ రసికునితో ఎలా ఉంటుందో ఏమో.
దోస్తులు, ఈ పెళ్లి జంట ప్రీ వెడ్డింగ్ షూట్కు ఏడా జాగలేనట్టు చెరువులో పోయిర్రు. ఇంకేముంది, సీదా నీళ్లలో పడి ఊపిరాగినంత పని చేసుకున్నారు. ఇక వీళ్ళను చూడండి, వీళ్ళిలా అవుతుందేమోనని పడవపై కూసుండ్రు. కానీ పాపం ఏం తాసిలొచ్చిందో గాని వీళ్లకు అదే గతి పట్టింది. ఇక్కడ చూడండి, పెళ్లి జంట మంచిగా భోంచేస్తున్నారు. కానీ ఇంతలోనే పిల్లగాడు తన మరదలికి స్వీట్ తినిపిస్తాడు. దీంతో పాపం పెళ్లి కూతురు నోరెళ్ళబెట్టేసింది. బహుశా ఇంటికెళ్ళాక పెళ్లి కొడుక్కి ఇలాగే చితకబాదుదది కావచ్చు. ఈ పెళ్లి పిల్లగాడిని చూడండి, అంతా బానే ఉంది. పుస్త తీసుకొని కట్టడం మానేసి ఇవేం బిత్తిరి సుపుల్రా వారి. చూడండి, పక్క వాళ్ళందరూ ఎలా కట్టాలో చెబుతున్నారు. అయినా చిన్న డౌటు, దారం కట్టడం కూడా రాదా బ్రో నీకు? సో మరి దోస్తులు చూశారు కదా, ఇదే ఇవాటి వీడియో. చివరి వరకు చూశారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. కాబట్టి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పేయండి, ఇంకొక వీడియో మంచిగా చేద్దాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని గిట్టంగా నొక్కేసి అందులో ఆల్ ఆప్షన్ని ఆన్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. వీలైతే మీ దోస్తులకు గిట్టంగా షేర్ చేయండి, నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి గిట్టంగా పంపండి. Thanks for watching. నేను మీ Patlu Prakash.